Two years twenty three.
Okay.
విలేజ్లో అటెండ్ అయ్యి జీటీ నోటీసులు అన్నీ కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా, త్రీ డేస్ బిఫోర్ ఇస్తున్నాం సార్. జీటీ వెబ్లాండ్ ప్రకారం కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్స్టెంట్లు అంటే ల్యాండ్ ఎక్విజిషన్ అయినాయి అన్నీ ఎఫ్ఎంబీలో అన్నీ వెబ్లాండ్లోకి వచ్చినాయా లేదా, ఇన్కార్పొరేట్ అయినాయా లేదా అవన్నీ చెక్ చేసుకుంటున్నాం సార్. రైతులను మానిటర్ చేసుకుంటాం.
ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా ఇక్కడ?
ఆ, జరిగినాయి సార్. వాగు సాకి వాగు అని చెప్పి.
వేల పెద్ద విలేజ్ ఇది. ఐదు వేల నూట ఇరవై ఆరు. నోటీసులు ఇప్పటి వరకు ఎన్ని ఖాతాదారులకు ఇచ్చారు?
ఫైవ్ డబల్ వన్ సెవెన్ ఇచ్చాం sir. Five double one seven.
Five Five one one seven out
One five one one sir.
Five seven four.
Five seven four five five. ఎందుకు తక్కువ ఇచ్చారు మరి?
ఇంకా పెండింగ్ ఉంది సార్ జీటీ.
ఇది ఈ వీక్లో అయిపోతాయి సార్.
ఎందుకు వీక్లో అయిపోతే? మనం రీసర్వే స్టార్ట్ చేయడానికన్నా ముందే అందరికీ నోటీసులు వెళ్ళాలి కదా. త్రీ హండ్రెడ్ పైన ఇవ్వలేదు ఇంకా. ఎందుకు ఇవ్వలేదు?
ఈ మండలం మనం పదమూడు వరకు ఇచ్చాం.
ఇచ్చాం సార్. పెండింగ్ ఉంది సార్ కొంచెం. ఎక్స్టెంట్ ఇంకా పెండింగ్ ఉంది సార్.
ఈ మొత్తం ఖాతాల్లో అన్క్లెయిమ్డ్ ఎన్ని ఉన్నాయి?
జీరో ఖాతాలు వచ్చేసి ఫార్టీ ఏకర్స్ ఉంది సార్.
జీరో కావచ్చు, ఇతరులని కావచ్చు.
ఇతరులు సెవెంటీ ఏకర్స్ ఉంది సార్.
ఆ, ఆ, ఉన్నాయి ఉన్నాయి. Three one one four. ఇప్పుడు రోవర్ ఎక్కడ ఉంది? ఆ, ఒక పాయింట్లో పెట్టండి. గ్లోరియా.
ఇంకా గట్టి లేదు కదా, అది అడుగుతున్నాను.
సరే.
మళ్ళీ ఆ ధర ఉంటుంది.
సరే, రీడ్ చేయండి. ట్యాబ్ ఎక్కడ? దగ్గర. ఇప్పుడు విస్తీర్ణం ఎంత వచ్చింది మరి?
కింద కూడా తీసుకో.
ఇంకా ఉందా? వెళ్ళండి, ఆ పాయింట్కి వెళ్ళండి.
మళ్ళీ ఎత్తే దాని మీద మళ్ళీ వచ్చింది.
అదో రకం.
One point zero three sir.
Um, um.
One acre.
Okay.
అక్కడ ఇంకొక ఆయన.
ఆ పాయింట్ తీసారా? ఆ. అది కాలువ.
కాలువలు
ప్రభుత్వం ఉందా? అది కాలువ ప్రభుత్వం.
గవర్నమెంట్ సార్.
కొద్దిగా కలిసింది మీ దాంట్లో కాలువది.
ఆ,
కాలువ నీళ్ళు పోతున్నాయా?
ఆ.
ఎన్నిసార్లు వస్తున్నావు?
నేను వీక్లీ వన్స్ వస్తుంది.
వీక్లీ వన్స్ తిరుగుతున్నావా? అన్ని మండలాల్లో అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు మూడు మండలాలు జరుగుతుంది.
మ్మ్.
మూడు అయిపోయింది.
మ్మ్.
ఇది కొంచెం ఎక్కువ ఎక్స్టెంట్ సార్, ఆరు వేల నాలుగు వందల ఎకరాలు సార్.
మ్మ్. ఊర్లో లేని రైతులకు ఏం చేస్తున్నావు డిటి విఆర్ఓ? ఊర్లో లేని వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు?
వాళ్ళకి ఫోన్ చేసి ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్. వాళ్ళ తరపున ఇక్కడ పేరెంట్స్ అని వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ చేత అయినా చెప్పిస్తున్నాం సార్ మొన్న.
అలాంటి వాళ్ళు ఎంతమంది తగిలారు మనకి ఊర్లో లేని వాళ్ళు?
సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు
సిక్స్ హండ్రెడ్ ఉన్నారా? వాళ్ళందరినీ మీరు కాంటాక్ట్ చేశారా ఫోన్లో?
చేస్తున్నాం.
ఫోన్లో కాంటాక్ట్ చేస్తున్నాం.
చేసి వాళ్ళ తరపు
చేస్తున్నామా, చేశారా?
చేశాం సార్.
ఫోన్ కూడా చేశాం.
ఉమ్, మాట్లాడారా వాళ్ళతో? వాళ్ళు ఏమన్నారు?
అంటే వాళ్ళ బాబాయ్నో లేకపోతే మనం మేము పంపిస్తున్నాము, మేము వచ్చి కలెక్టర్ ప్రూఫ్స్ అవి ఇస్తామన్నారు సార్.
సాధారణంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు మీరు మాట్లాడినప్పుడు? ఉమ్,
అంటే ఈ ఈ విలేజ్కి మళ్ళీ పది పది గ్రామాలేమో కొంచెం ప- సైడ్లు ఉంటాయి సార్.
ఉమ్, ఉమ్,
హ్యామ్లెట్ మూడు విలేజ్లు సార్. బోషాపాలెం అను కొమ్మనేరుపాలెం అని.
ఉమ్,
ఈ లోకల్ రైతులందరూ వచ్చేస్తున్నారు కానీ వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది.
ఉమ్. అమెరికాలో లేరా ఎవరు?
ఎన్ఆర్ఐ ఉన్నారు సార్.
వాళ్ళతో ఎలా మాట్లాడావు?
మేము మాట్లాడలేదు సార్. మన వాళ్ళు అట్లా తరఫున వాళ్ళు చెబితే ఇప్పుడు ఇప్పుడు కూడా ఒక ఆయన వచ్చి ఉన్నాడు సార్, అమెరికాలో ఉన్నారు.
ఉమ్. ఉన్న వాళ్ళకు కూడా నువ్వు వాట్సాప్ కాల్ చేయొచ్చు. వాట్సాప్ కాల్లో ఎనీ టైం కాల్ చేసి మాట్లాడొచ్చు. ఉమ్, ఉండాలి, ఇది జరుగుతూ ఉందనే విషయం. ప్రతి రైతుకి మనము ఫోన్ మాట్లాడాలి, నోటీస్ చేరుకోవాలి, డోర్ స్టెప్కి వెళ్ళి మాట్లాడాలి. మనం ఊర్లో బీట్ ఆఫ్ టామ్ టామ్ అన్నీ వేస్తున్నారా, ఇలా జరుగుతుంది అని వేస్తున్నారా అండి ఫార్మర్స్?
మైకులో, గుడి మీద మైకులు.
మైక్లో అన్నీ చెప్తున్నారా? ఓకే. గ్రామ సభ లాగా పెట్టుకుంటున్నారా?
నా పెట్టుకున్నాం.
రైతులందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా, ఇలా చేస్తున్నాం, పోయినసారి లాగా తప్పులు జరగవు అనే విషయం చెప్తున్నారా?
ఓఆర్ఏ షీట్లు పెట్టి చూపిస్తున్నాం సార్.
ఉమ్.
ఇలా తీసుకుంటాం పాయింట్లు, మీరు ఆరు- అప్పుడు వచ్చి సహకరించండి.
ఉమ్. ఊర్లో అంతా తెలుస్తుందా అండి ఇలా జరుగుతుంది, చేస్తున్నారు అనే విషయం? ఓకే. సర్వేలో కూడా ఎటువంటి తేడా రావట్లేదు, చూశారు కదా. ఆయనకి పాస్బుక్లో ఎకరం ఉంటే ఎకరం మూడు సెంట్లు వచ్చింది. బహుశా అది పక్కన ఉన్న కాలువది కొద్దిగా కలిసి ఉంటుంది మార్జిన్లో. జనరల్గా రైతులు ఏం చేస్తారంటే అది ఉన్నప్పుడు కొద్దిగా గొప్ప దాంట్లో ఉంటారు, పక్కన కాలువ కానీ రోడ్డు కానీ ఉన్నప్పుడు మళ్ళీ మనం అడిగినప్పుడు మనకి ఇస్తారు. ఉమ్. ఉమ్. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మనకి ఎవరన్నా నీ పక్క పొలంలో నుంచి నీ పొలంలోకి జరిగినా మనం వచ్చి కరెక్ట్గా పాయింట్ పెట్టచ్చు. మళ్ళీ ఆ రాయి తీసేసాడు, మళ్ళీ చైన్ తీసుకొని కొలవాలి, మళ్ళీ అంతా కొలవాలి అవసరం లేదు. జస్ట్ ఈ రోవర్ తీసుకొని వచ్చి ఆ నీ రైతు దీంట్లో ఒక బారెడు సాగినా మళ్ళీ మనం కరెక్ట్గా ఇది నా పా- ఈ పాయింట్ నీదే అని చూపించవచ్చు మనం. ఓకే. మళ్ళీ చైన్లు కానీ ఇవన్నీ ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రోవర్
సంవత్సరం ఎక్కువ పొగాకు వేశారు సార్. పోయిన సంవత్సరం ఆశాజనకంగా ఒక పదిహేను వేలు దాకా కింటా ఉండేసరికి వాళ్ళు ప్రతి ప్రతి రైతు ఇవే
ధర ఉండింది. మంచిది ఇస్తున్నాను, తిరిగి నేనే కొంటాను అని అట్లా గ్యారంటీ ఇచ్చాడా?
అట్లా గ్యారంటీ అందువల్ల
మేము తిరిగి కొంటాము ఈ ధర
తెలుగు ఐటీసీ వాళ్ళు, జీపీ వాళ్ళు వచ్చి తిరిగి మేము కొంటామని చెప్పారు సార్. ఈ రోజు ఈ సంవత్సరం కొంటామని వచ్చిన
రైతు ఆశపడ్డాడు. మీరు కొన్నారు కదా సార్, ఈ సంవత్సరం ఏం చేశారు? వాళ్ళు వచ్చి కొంటారని చెప్పేసి ఇంక ఏరియా పెంచారు.
కాబట్టి
అడుగాకు కూడా ఎయిట్ థౌసండ్.
పన్నెండు వేలండి.
గ్రామ
ఇది మా ఊళ్ళో
శాంక్షనే లేదు.
ఆ, లేదు మరి శాంక్షన్ అయింది అంటున్నారు, ఎప్పుడు మొదలు పెడతారు? అది ఈ లోపు
శాంక్షన్ చేపిద్దాం.
నాకు ట్వంటీ సిక్స్ స్టార్ట్ చేస్తానని ఆ రోజు మీరు
పదమూడు కిలోమీటర్లు అండి, బాపట్ల పర్చూరు రోడ్డు.
రైతులందరూ అయితే ముప్పై
ఆ పొగాకు కూడా టొబాకో బోర్డుని ఐటీసీని పిలిపిస్తాను, పిలిపించి
కొనుగోలు చేస్తే కొంచెం న్యాయం జరుగుతుంది.
ఓకే ఓకే రైట్ మా, thank you మా.